Hello, welcome our YouTube channel friends. ఈరోజు మనము ప్రతి శనివారం జరిగే అంగళ్ళ సంతకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ ఈ వారం గొర్రెల మేకల ధరలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ భారీ సైజులు ఉన్నాయి, హెవీగా ఉన్నాయి జుడిపి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. నా జత ఏం చెప్తా ఉండారనా? నా జత ఏం చెప్తా ఉండవునా? డెబ్బై ఐదు వేలనా? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? నలభై కేజీలకు పైన రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. హెవీగా ఉన్నాయి సంతలో, ఇవే టాప్. గిత్తలు ఉన్నట్లు ఉన్నాయి ఫ్రెండ్స్, మామూలుగా లేదు చూడండి. సంతకే హైలైట్ అన్నట్లు ఉన్నాయి ఇవి చూడండి, భారీగా ఉన్నాయి. భారీగా అంటే అతి భారీగా ఉన్నాయి. ఎన్ని ఉన్నాయినా టోటల్ ఇవే? ఏడు ఉన్నాయనా? భారీగా సాకినావు కన్నా, జబర్దస్త్గా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఒక జత ఉంది భారీగా, అడిగి తెలుసుకుందాం. చెప్తాడు జత యాభై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి జుడిపి పొటేళ్ళు ఎన్ని ఉన్నాయినా? ఇలాంటివి ఇరవై ఉన్నాయా? ఇప్పుడు ఇక్కడ ఎన్ని ఉన్నాయి? రెండేనా? ఇక్కడ రెండు ఉన్నాయి, టోటల్ ఐదు. చూడండి ఫ్రెండ్స్, టోటల్ ఐదు ఉన్నాయి. నా ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? ముప్పై ముప్పై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ కూడా ఒక రెండు ఉన్నాయి చూడండి, భారీగా ఉన్నాయి, హెవీ సైజులో. వీటి ధరలు అడిగి తెలుసుకుందాం. అన్నా ఏం చెప్తాను నా జత?
డెబ్బై ఐదు డెబ్బై ఐదు
నా డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. భారీగా ఉన్నాయి చూడండి, హైలైట్ హైలైట్ చూడండి, బ్రహ్మాండంగా ఉన్నాయి చూడండి. ఎన్ని రెండేనా ఉండేది? రెండు ఉన్నాయంట ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఒకటి ముప్పై ముప్పై ఐదు
ముప్పై నుండి ముప్పై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. భారీగా ఉన్నాయి. రేట్ ఏమైతే ఇచ్చేస్తారనా? ఫైనల్ రేటు ఫైనల్ డెబ్బై వేలు అయితే ఇచ్చేస్తారు ఫ్రెండ్స్.
డెబ్బై వేలు అయితే ఇస్తా.
చూడండి గిత్తలు ఉన్నట్లు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా హెవీగా ఉన్నాయి పొటేళ్ళు. వీటి ధరలు అడిగి తెలుసుకున్నాం. నా ఏం చెప్తాను నా జత? నలభై ఎనిమిది. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? ఇరవై ఐదు వస్తుందానా? ఎన్ని ఉన్నాయినా టోటల్? మూడు ఉన్నాయంట ఫ్రెండ్స్. చూడండి భారీగా ఉన్నాయి చూడండి సైజులు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ జుడిపి భారీ సంఖ్యలో ఉంది. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. తప్ప
ఒకటి చెప్తాను.
జత ముప్పై ఒకటి చెప్తున్నారు ఫ్రెండ్స్. టోటల్ ఎన్ని ఉన్నాయి పెద్దప్ప?
ముప్పై ఐదు పిల్లలు.
ముప్పై ఐదు పిల్లలు ఉన్నాయండి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
వస్తే ఇరవై రెండు, ఇరవై మూడు.
ఇరవై రెండు నుండి ఇరవై మూడు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. అడిగినారా పెద్దప్ప ఎవరన్నా రేటు?
అడుగుతున్నారు, ఇంకా నిలబల్ల.
అవును, ఫైనల్ అయితే ఏమి ఇస్తారు?
ఫైనల్ ఇరవై తొమ్మిది, ఇరవై ఎనిమిదిన్నర అయితే ఇస్తాం.
ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అయితే ఫైనల్ ఇచ్చేస్తారు ఫ్రెండ్స్.
ఇరవై తొమ్మిది ఇస్తాం.
జత ఏం చెప్తాండవుపా?
పద్నాలుగు వేలు.
జత పద్నాలుగు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి పా టోటల్?
పది.
పది ఉన్నాయా? ఎన్ని నెలల పిల్లలు ఇవే?
ఈ సంవత్సరం అయింది దానికి.
సంవత్సరం ఏంటాయా? సంవత్సరం పిల్లలు అంట ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ judipi potalle కూడా భారీగానే వచ్చినాయి. నా మీవేనా? వాళ్ళవా? ఇక్కడ judipi potalle కూడా వచ్చినాయి ఫ్రెండ్స్. ఏం చెప్తాండవు పెద్దప్ప?
ఇరవై నాలుగున్నర.
జత ఇరవై నాలుగున్నర చెప్తాండారా? ఎన్ని ఉన్నాయి పెద్దప్ప టోటల్?
పదహైదు.
పదహైదు ఉన్నాయా? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
పద్నాలుగు పదహైదు.
పద్నాలుగు నుండి పదహైదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఏం పొటేళ్ళు ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. జత ఏం చెప్తాండవు? జత జత ఏం చెప్తాండవు అంటే? జత ముప్పై ఒకటి చెప్తాండవా? ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఇదే?
అయ్యా అందాజ చెప్పలేము.
పదిహేడు కేజీలు పద్దెనిమిది కేజీలు రావచ్చు.
పదిహేడు నుండి పద్దెనిమిది కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. జత ఏం చెప్తాండవునా?
నాలుగు వచ్చి పంతొమ్మిది వేలు చెప్పినా పదిహేడు వేలు ఇవ్వండి లాస్ట్.
పదిహేడు వేలా? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
రావచ్చు పది కేజీలు, పదకొండు కేజీలు, పన్నెండు కేజీలు.
పది నుండి పన్నెండు కేజీలు పది నుండి పన్నెండు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ జుడిపి కూడా ఉంది, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. నో ఏం చెప్తాడావు? జత ఏం చెప్తాడారునా?
జత పదహారు వేలు.
పదహారు వేల? జత పదహారు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఇవి పదమూడు కేజీలు వస్తాయి, పదమూడు పద్నాలుగు.
పదమూడు నుండి పద్నాలుగు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్?
ఇవి ఆరు ఉన్నాయి.
ఆరు ఉన్నాయనా? ఓకేనా, thank you.
అడిగినారు.
ఫైనల్ ఏం రేట్ అయితే ఇచ్చేస్తారనా? ఫైనల్ రేటు
ఫైనల్ పదహైదు పదహైదు అయితే ఇచ్చేస్తా.
ఫైనల్ పదహైదు అయితే ఇచ్చేస్తాను అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఓకేనా, thank you. జత జత ఏం చెప్తాండవు?
ఇరవై ఐదు వేలు చెప్తా ఉండప్ప.
జత ఇరవై ఐదు వేలు చెప్తా ఉన్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రోజు పెద్దప్ప ఒకటి?
ఇది ఒకటి ఒక పదిహేడు కేజీలు పదిహేడు కేజీలు రావచ్చు.
పదిహేడు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎవరన్నా అడిగినారా పెద్దప్ప?
అడుగుతూ ఉండారు నాయన.
ఎంత అడిగినారు పెద్దప్ప?
ఎంతవరకు అడిగినారు?
అడుగుతా ఉండరు వాళ్ళు పదమూడున్నర.
పదమూడున్నర. మీరు లాస్ట్ ఏం రేట్ అయితే ఇద్దామని ఉండారా?
పద్నాలుగు వేలు అయితే ఇద్దాము అని ఉన్నాం.
పద్నాలుగు వేలు అయితే లాస్ట్ ఇద్దామని ఉండారు ఫ్రెండ్స్. పద్నాలుగు వేలు అయితే ఇచ్చేస్తారు. పొటేలు అయితే భారీగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ భారీగా ఒక పొటేలు ఉంది. రేట్ అడిగి చూద్దాము. పెద్దప్ప ఏం చెప్తాంటారు రేటు? పంతొమ్మిదిన్నరనా రోజు పెద్దప్ప ఇది
ఎన్ని వస్తుంది అని చెప్పేదప్పా?
ఒక ఇరవై రెండు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పొటేళ్ళు అయితే భారీగానే వచ్చినాయి angallu santhaలో. రేట్లు అడిగి తెలుసుకుందాము. నా జత ఏం చెప్తాడావునా? జత ఏం చెప్తాడావు? జత ముప్పై ఒకటి చెప్తున్నారు ఫ్రెండ్స్. నా ఎన్ని ఉన్నాయి నా టోటల్? ఆరా? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? ఇరవై ఇరవై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. భారీగా ఉన్నాయి చూడండి, ఎక్సలెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ జుడిపి ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఫ్రెండ్స్. నిన్న ఎన్ని ఉన్నాయి ఈడ? పదకొండు ఉన్నాయనా? నా జత ఏం చెప్తున్నారనా? జత ముప్పై నాలుగు వేలు చెప్తున్నారన్నా. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఒకటి మీట్ వచ్చి ఇరవై ఇరవై రెండు కేజీలు పడుతుంది.
లైవ్?
లైవ్ వెయిట్ నలభై ఐదు దాకా ఉన్నాయి.
ఓకే. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, వ్యాపారం జరుగుతూ ఉంది ఫ్రెండ్స్. జీవాలు అయితే భారీగానే వచ్చినాయి angallu santhaలో చూడండి, హెవీగా వచ్చినాయి. ఇక్కడ గొర్రెలు ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందాం బా. జత ఏం చెప్తున్నారన్నా?
ముప్పై మూడు
జత ముప్పై మూడు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప టోటల్?
పదహైదు
పదహైదు ఉన్నాయంట ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒకటి?
ఒకటి ఇరవై కేజీలు వస్తాయి. ఇరవై కేజీలు.
ఇరవై కేజీలు వస్తాయి.
ఇరవై కేజీలు వస్తాయంట ఫ్రెండ్స్ ఒక్కొక్కటి. ఫ్రెండ్స్ ఇక్కడ కూడా ఉన్నాయి జుడిపి, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తున్నారని. అన్నా జత ముప్పై ఒకటి చెప్తున్నారన్నా. ఎన్ని ఉన్నాయి నా టోటల్? పదహారు ఉన్నాయన్నా. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? ఇరవై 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 ఒకటి రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్ angallu santhaలో.
పదకొండున్నరతో చెప్తాను.
జత పదకొండున్నర చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఎన్ని ఉన్నాయినా టోటల్?
ఐదు ఉన్నాయి.
ఐదు ఉన్నాయా? ఐదు ఉన్నాయంట ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
పదహైదు కేజీలు వచ్చాయి.
పదహైదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు. ఒక రెండు nellor judipi పొట్టేళ్ళు ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. ఏం చెప్తాడో పెద్దప్ప?
ఈ జత యాభై రెండు వేలు చెప్తాను.
జత యాభై ఎనిమిది వేలు, యాభై రెండు వేలు.
యాభై రెండు వేలు.
ఎన్ని కేజీలు రావచ్చా?
ఒకటి ముప్పై కేజీలు.
ముప్పై కేజీలు వస్తాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. అడిగినారా పెద్దప్ప ఎవరన్నా?
అడుగుతా అడుగుతా ఉన్నారు.
ఎంతకు అడిగినారు?
నలభై నలభై రెండు వేలు అడుగుతా ఉన్నారు.
ఫైనల్ ఏమైతే ఇచ్చేస్తారు మీరు?
నలభై నాలుగు నలభై ఐదు నలభై ఐదు వేలు ఇటు ఇచ్చేస్తాం.
ఫైనల్ నలభై ఐదు వేలు అయితే ఇచ్చేస్తారు friends. Okay. Judipi highlight friends. Angallu సంతలో judipi potalle అయితే హైలైట్గా వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ గొర్రెలు ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తున్నారు అని. పెద్దప్ప
పదకొండున్నర
జత పదకొండున్నర చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప టోటల్?
ఉన్నాయి, పదిహేడు ఉన్నాయి.
పదిహేడు ఉన్నాయి. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒకటి? ఎన్ని కేజీలు రావచ్చా?
పదకొండు కేజీలు అట్లా వస్తాయి.
పదకొండు కేజీలు అట్లా రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. అడిగినారా పెద్దప్ప ఎవరన్నా?
అడుగుతా ఉన్నారు. ఏమన్నా కొంచెం ముక్క అయ్యి ఉంటాను పదిలో
అవునా? ఫైనల్ రేట్ అయితే ఏమి ఇస్తారు మీరు? ఫైనల్
పదిన్నర అట్లయితే ఇచ్చేద్దాం.
పదన్నర అయితే ఇచ్చేస్తారు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ జుడిపి పిల్లలు ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తున్నారు అని. జత
తొమ్మిది వేలు అనుకో పిల్ల, తొమ్మిది వేలు.
పిల్ల తొమ్మిది వేలు. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ భారీగా జుడిపి పొటేళ్ళు ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము.
లేదు లేదు శేఖరన్న,
జత ఏం చెప్తున్నారనా?
ఇది తల వచ్చి ఇరవై ఐదు వేలు చెప్తున్నామండి.
ఓకేనా? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఒకటి మాంసం వచ్చి ముప్పై ఐదు కేలు నలభై కేలు వస్తాయండి.
లైవ్
లైవ్ వచ్చి ఎనభై కేలు వస్తాయి.
ఎనభై కేజీలు వస్తాయి.
లైవ్ ఎనభై కేలు వస్తుందండి.
ఎన్ని ఉన్నాయినా ఇక్కడ?
ఇవి ప పద్నాలుగు ఉన్నాయి, అయిపోయినాయి అన్నీ, పద్నాలుగు ఉన్నాయి
ఓకే, ఇప్పుడు మన వీడియో చూసి ఎవరికైనా కావాలంటే మిమ్మల్ని సం
మా దగ్గర అన్ని. మా నంబర్ పెట్టండి, మా దగ్గర అన్నీ ఉన్నాయి.
మీ పేరునా?
నా పేరు మదన్పల్లి హబీబ్.
ఓకేనా? ఫోన్ నెంబర్నా?
Nine double four zero seven six zero seven eight six.
Okay, ఇప్పుడు బక్రీద్ కోసం ఏదైనా స్పెషల్గా ఉన్నాయన్నా మీ దగ్గర?
ఉన్నాయండి, మేపిస్తున్నామండి మేము.
దాన్ని సపరేట్గా ఉన్నాయా?
అవునండి, దానికి సపరేట్గా మేపిస్తున్నాము.
ఓకే అన్న.
బక్రీద్ పండుగ కోసము మేకపోతులు ఉన్నాయి, పొటేండ్లు ఉన్నాయి, అన్నీ మేపిస్తున్నాం సబ్ షెడ్లలో.
ఓకే అన్న.
వలసపల్లి కాడ మా షెడ్.
ఓకే అన్న. ఓకే, చెప్పండి అన్న.
మేకపోతులు పెద్ద చెవులు ఇవి, జమునాపరి, అవి కూడా ఒక ఇరవై ఉన్నాయండి మా దగ్గర.
ఓకే.
బాగా దానికి ఫీడు, సంగటి, శనగపిండి, ఉలవలు, పాలు కూడా సాయంత్రం అయితే ఒక లీటర్ పాలు వేస్తాం. అవి బాగా పెద్ద సైజు, ఒకటోటి యాభై వేలు అవుతుందండి.
ఓకే ఓకే అన్న. ఇక్కడ జుడిపి ఉంది, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. నా మీవేనన్నా? జత ఏం చెప్తున్నారన్నా?
ఇరవై నాలుగున్నర చెప్పిన.
జత ఇరవై నాలుగున్నర చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయన్నా టోటల్?
పదహైదు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, ఇరవై.
ముప్పై ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఎన్ని కేజీలు రావచ్చునా ఒకటి?
పదహారు కేజీలు అట్లా వస్తాయి.
పదహారు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఉంది, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. నా జత ఏం చెప్తున్నావునా?
నా ముప్పై ఐదు వేలు చెప్తానన్నా.
ముప్పై ఐదు వేలు చెప్తున్నారా అన్నా?
ముప్పై వేలతో అడుగుతాను.
అవునా? లైవ్ ఎంత రావచ్చునా?
నలభై ఐదు కేజీలు వస్తాయినా.
నలభై ఐదు కేజీలు వస్తాయా నా? ఇప్పుడు ఇక్కడ ఎన్ని ఉన్నాయి నా టోటల్?
ముప్పై ఉన్నాయినా.
ముప్పై ఉన్నాయి. ఇప్పుడు మన వీడియో చూసి ఎవరికన్నా కావాలంటే మీకు సంప్రదించచ్చన్నా? మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
గొర్రెలు కానీ పొటేళ్ళు కానీ ఏమైనా దొరుకుతాయినా.
ఇప్పుడు ఇప్పుడు బక్రీద్ పండుగ వస్తుంది కన్నా, దానికోసం ఏమన్నా ఇప్పుడు దానికోసం స్పెషల్గా సాకిండేటివి ఏమన్నా ఉన్నాయా మీ దగ్గర?
రీసేల్ ఏమైనా ఇస్తామన్నా. ఉన్నాయన్నా, ఇంటి దగ్గర ఉన్నాయనా.
ఉన్నాయన్నా? ఎన్ని ఉంటాయినా?
రెండు వందలు ఉన్నాయనా.
రెండు వందలు ఉన్నాయన్నా? నా మీ ఫోన్ నెంబర్నా?
Nine one double seven two nine zero double one nine.
Okay, మీ పేరునా?
హరినాయక్నా, ముసలికుంట.
హరినాయక్, ముసలగుంట. చూడండి ఫ్రెండ్స్, అన్న దగ్గర అయితే ఎనీ టైం అవైలబుల్లో ఉంటాయి. బక్రీద్ కోసమే స్పెషల్గా సాగుతున్నటువంటి పొట్టేళ్ళు కూడా ఉన్నాయని చెప్తున్నారు. కావాల్సిన వారు
గొర్రెలు కూడా దొరుకుతాయినా మన దగ్గర.
గొర్రెలు కూడా దొరుకుతాయండి ఫ్రెండ్స్. కావాల్సిన వారు ఫోన్ చేసి రేటు వివరాలు అడిగి తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అంతలో అయితే జీవాలు అయితే భారీగానే వచ్చినాయి. ఇక్కడ కొన్ని ఎర్ర పొట్టేళ్ళు ఉన్నాయి, వాటి ధరలు అడిగి తెలుసుకుందాము. చూడండి, ఎర్ర పొట్టేళ్ళు కూడా వచ్చినాయి angallu santhaలో. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. నా ఏం చెప్తా ఉన్నారు నా జత? ఇరవై రెండు వేల. ఎన్ని ఉన్నాయి నా టోటల్? పది ఉన్నాయంట ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? పదహారు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. నా అడిగినారా ఎవరన్నా? మీరేం చెప్తా ఉన్నారన్నా? అవును, ఫైనల్ రేట్నా? ఫైనల్ ఇరవై ఒకటి అయితే అవుతుంది ఫ్రెండ్స్. పిల్లలు జత పన్నెండు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి నా టోటల్? ఎనిమిది పిల్లలు ఉన్నాయి. ఎన్ని నెలల పిల్లలు ఇవి? ఆరు నెలల పిల్లలు. చూడండి ఫ్రెండ్స్, ఆరు నెలల పిల్లలు అంట.
పలికిచ్చో ఒకటి
ఏడున్నర ఒకటి. ఎన్ని ఉన్నాయినా?
ఆరేలే
ఆరు ఉన్నాయా? ఎన్ని కేజీలు రావచ్చు?
బాగా పోయా పలికిచ్చో.
ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఒకటి పదహైదు కేజీలు.
ఒక్కొక్కటి పదహైదు కేజీలా చెప్తాడు నా జత?
ముప్పై వేలు చెప్తానమ్మా.
జత ముప్పై వేలు చెప్తాడవా? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? ఇవే
ఇరవై తొమ్మిది కేజీలు వస్తాయినా.
ఇరవై తొమ్మిది వస్తాయా?
పంతొమ్మిది కేజీలు వస్తాయినా.
పంతొమ్మిది కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి నా టోటల్?
పద్దెనిమిది వేలు ఉన్నాయినా.
పద్దెనిమిది పిల్లలు ఉన్నాయి. ఇంకా అడిగినారా ఎవరన్నా రేటు?
అడుగుతున్నారన్నా, పదమూడు వేలకు పద్నాలుగు వేలకు అడుగుతున్నారు.
మీరు ఫైనల్ అయితే ఏం రేట్ ఇస్తారా?
పదహైదు వేలతో
పదహైదు వేలు ఫైనల్ అయితే ఇచ్చేస్తారు. ఫైనల్ రేట్ వచ్చి పదహైదు వేలు ఫ్రెండ్స్. చూడలు కూడా ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము ఏం చెప్తున్నారని.
చూడండి పిల్లలు భారీగా. అన్న ఏం చెప్తాడు అన్నా జత? జత పదమూడున్నర చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్.
పదమూడున్నర జత.
ఎన్ని ఉంటాయినా టోటల్?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు ఉన్నాయంట ఫ్రెండ్స్. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
అంత మూడున్నర నాలుగు నెలలు.
మూడున్నర నాలుగు నెలల పిల్లలు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. పేరునా?
Hari.
Hari. Phone number?
Double seven zero three four two nine four one two.
Okay. ఇంకా ఎన్ని పిల్లలు ఉంటాయన్నా మీ దగ్గర?
ఇంకా వంద ఉన్నాయా?
ఇంకా వంద ఉన్నాయా? ఓకేనా. ఇక్కడ పిల్లలు కూడా భారీ సంఖ్యలో ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. చూడండి ఇవి మొత్తం పిల్లలే ఇక్కడ.
పన్నెండు వందలు పన్నెండు వందలు చెప్పినా.
ఆ? ఎన్ని ఉన్నాయిపా?
అవి నాలుగు
నాలుగు ఉన్నాయా? ఎన్ని నెలల పిల్లలపా ఇవి?
మూడు నెలల పిల్లలు.
మూడు నెలల పిల్లలు అంట ఫ్రెండ్స్. జుడిపి కూడా ఉన్నాయి. జుడిపి ఈసారి అయితే చాలా హెవీగా అయితే వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్. ఇవి మొత్తం జుడిపినే. నా ఏం చెప్తా ఉండవునా జత?
ముప్పై ఒకటి చెప్పినా.
జత ముప్పై ఒకటి చెప్పినావానా? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఒకటి వచ్చి ఇరవై పద్దెనిమిది.
పద్దెనిమిది నుండి ఇరవై కేజీలు రావచ్చు. ఎన్ని ఉన్నాయి నా టోటల్ ఇవి?
ఇవి ఐదు కూడా
ఐదు ఉన్నాయంట ఫ్రెండ్స్. నా అడిగినారా ఎవరన్నా?
అడుగుతాను.
నా మీరు ఫైనల్ రేట్ ఏం చెప్పినారు?
ఫైనల్ రేట్ వచ్చి ఇరవై తొమ్మిది చెప్పిన.
ఫైనల్ ఇరవై తొమ్మిది అయితే ఇచ్చారు సార్ ఫ్రెండ్స్. ఓకేనా, thank యూనా ఫ్రెండ్స్. ఇక్కడ కూడా హెవీ సైజులో జుడిపి రావడం జరిగింది. వీటి ధరలు కూడా అడిగి తెలుసుకుందాము. చూడండి హెవీ సైజులో అయితే రావడం జరిగింది. అడిగి తెలుసుకుందాము ఏం చెప్తాండారు అని. చూడండి నా జత భారీగా ఉన్నాయి. ఒక్క నిమిషము, వ్యాపారం నడుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, పొట్టేళ్ళు అయితే భారీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఉన్నాయి జుడిపి. అడిగి చూద్దాము ఏం చెప్తాండారని. పెద్దప్ప ఏం చెప్తాండావుపా? మూడు
మూడునా అరవై మూడు చెప్తాడా?
అరవై మూడు చెప్తాండావుపా. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒకటి?
ముప్పై కేజీలు వస్తాయి.
ముప్పై కేజీలా? అడిగినారా పెద్దప్ప ఎవరన్నా?
అడిగిండారప్ప.
ఫైనల్ ఎంత అయితే ఇచ్చేస్తావు పెద్దప్ప? Final rate
final అరవై అరవై ఒకటి ఇస్తే ఇస్తా.
అరవై అరవై ఒకటో అరవై ఒక్క వెయ్యి అయితే ఫైనల్ రేట్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బ్రహ్మాండంగా ఉంది ఇది. చూడండి ఎక్సలెంట్గా ఉంది. నా ఏం చెప్తాడావునా రేటు? ఇరవై ఐదానా? అరవై ఐదు చెప్తున్నారండి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒకటి? ఎన్ని కేజీలు రావచ్చా? డెబ్బైకి పైన వస్తుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. భారీగా ఉంది చూడండి, హెవీగా ఉంది, ఎక్సలెంట్గా ఉంది.
డెబ్బై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎక్సలెంట్గా ఉంది చూడండి, అబ్బా హైలైట్. ఇక్కడ పిల్లలు కూడా భారీ సంఖ్యలోనే వచ్చినాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. పెద్దప్ప మీవేనా? ఏం చెప్తాడు పెద్దప్ప జత?
ఇరవై రెండు వేలు చెప్పిన.
జత ఇరవై రెండు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప?
పద్నాలుగు ఉన్నాయి.
పద్నాలుగు ఉన్నాయండి ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒకటి?
ఒకటి పద్నాలుగు కేజీలు, పదహైదు కేజీలు కాడికి
పద్ పద్నాలుగు నుండి పదహైదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. అడిగినారా పెద్దప్ప? అడిగినారా?
అడుగుతూ ఉన్నారు.
ఫైనల్ రేట్ ఏం చెప్తున్నారు పెద్దప్ప?
ఇరవై రెండుకి అడుగుతూనే ఉన్నారు.
ఇరవై రెండుకి అడుగుతూ ఉన్నారు ఫ్రెండ్స్. ఓకే పెద్దప్ప, thank you. చూడండి ఫ్రెండ్స్, ఈ వారం అయితే సంత కిక్కిరిసిపోతుంది. భారీగా వచ్చినాయి జీవాలు చూడండి. ఇదంతా జుడిపి సెక్షన్ అనమాట. మొత్తం ఇక్కడ జుడిపి పొటేళ్ళే రావడం జరిగింది చూడండి. హెవీ హెవీ సైజ్ జుడిపి పొటేళ్ళు వచ్చినాయి మొత్తము. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం జుడిపినే ఉంది. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. చెప్తున్నారు నా జత ముప్పై రెండు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్.
ముప్పై రెండు వేలు.
నా ఎన్ని కేజీలు రావచ్చు? ఒకటి ఇరవై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్.
ఇరవై ఐదు కేజీలు వస్తుంది.
ఎన్ని ఉన్నాయినా టోటల్?
ఇరవై.
ఇరవై ఉన్నాయండి ఫ్రెండ్స్. చూడండి భారీగా ఉన్నాయి.